అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, బలవంతుడైన చేతిలో నుండి విడిపించుచున్నాడు. యిర్మీయా 31:11. యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు. ఎట్లా అంటే వారికంటే బలవంతుడైన వారి చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. ఆమేన్. యెషయా 49:24 నుంచి 26 వచనాల్లో ఇదే మరి సందర్భాన్ని చూడగలం. ఇదే విషయాన్ని అద్భుతమైన రీతిలో వివరంగా తెలియజేస్తా ఉన్నాడు దేవుడైన యెహోవా. దానిని గమనిస్తే, బలాఢ్యుని చేతిలో నుండి కొల్ల సొమ్ము ఎవడు తీసుకొనగలడు? భీకరుడు చెరపట్టిన వారు విడిపింపబడుదురా? యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యుని చెరపట్టిన వారు సహితం విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధం చేసేదను, నీ పిల్లలు నేనే రక్షించెదను. యెహోవా నేనే నీ రక్షకుడునని అనియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుషులందరూ ఎరుగునట్లు అంటున్నాడు దేవుడు. ఎంత గొప్ప వాగ్దానం ఇది. ఇంకా ఏమంటున్నాడంటే, మనుషులందరూ ఎరుగునట్లు నిన్ను బాధపరచు వారికి తమ స్వమాంసమును తినిపించేదను, క్రొత్త ద్రాక్షారసం చేత మత్తులైనట్లుగా మరి తమ స్వరక్తము చేత వారు మత్తులగుదురు. 23వ వచనం, అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు మీరు వారు తెలుసుకొందురు అని ప్రభువైన యెహోవా సెలవిస్తా ఉన్నాడు. Praise lord. మరి 10 నుంచి అలాగే యిర్మీయా 31:10 నుంచి 14 వచనాల్లో ఇంకా చాలా విషయాలను, ఆశీర్వాదకరమైన సంగతులను జరిగించబోతా ఉన్నాడో తెలియచేస్తా ఉన్నాడు మరి దేవుడు. అవేమంటే, వారికి ఎన్నటికి కృషింపరు, నీళ్లు పారు తోట వలె ఉంటారు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి ఆదరిస్తాను, విచారము కొట్టివేసి వారికి ఆనందాన్ని కలుగచేస్తాను, కన్యకలు యవనులు వృద్ధులు కూడి నాట్యమునందు సంతోషిస్తారు, క్రొవ్వుతో యాజకులు సంతోషపరుస్తాను, నా జనులు నా ఉపకారములు తెలుసుకుని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు. Praise lord. అలాగే 11వ వచనంలో చెబుతున్న మాట, వాని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లుగా కాపాడునని తెలియచేడి వారితో అని చెప్పి సెలవిస్తున్నాడు దేవుడు. Praise lord. మరి ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్న వారికైనా మరి తన వాక్కు ద్వారా సమాధానాన్ని ఇచ్చి ఆదరించగల దేవుడు మన దేవుడు. ఇట్టి అద్భుతమైన దేవుని మనం కలిగి ఉన్నందుకు ఉండటం వలన మరి ఎంత ధన్యులమో కదా. అవును, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా జీవితాలకు అన్ని పరిస్థితుల్లో చాలిన దేవుడు నాయన, మమ్మల్ని చూచుచున్న దేవుడు, మా పరిస్థితుల్లో ఆదరించడానికి, సమాధానాన్ని ఇవ్వడానికి, ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారికైనాను దేవా నువ్వు చాలని దేవుడు అని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం. మమ్మల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. మాకంటే అధికులు, అధికారము గలవారు, మాకంటే గొప్పవారు, బలాఢ్యులైనప్పటికీ వారి చేతిలో నుండి విడిపించగల బలవంతుడవును, శక్తివంతుడవును దేవా నీవు మా పట్ల నాయన మీరు ప్రణాళిక వేసి మమ్మల్ని భద్రపరచు దేవుడవును అయి ఉన్నందుకు మీకు స్తుతులు అర్పిస్తూ, మేము ఎల్లవెళ్ళలా నీ కొరకి కనిపెట్టి నీ నమ్మిక ఉంచి నీలోనే స్థిరముగా నిలిచి ఉండే భాగ్యం నాకు మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.